సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడిన శ్రీతేజ్ ఆరోగ్యం మెరుగుపడుతుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను హరీష్ రావు పరామర్శించారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి వివరాలు తెలుసుకున్నారు హరీష్ రావు. అనంతరం బాలుడి తండ్రి భాస్కర్తో మాట్లాడారు. వారి కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు. హరీష్ రావుతో పాటు మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్యేలు వివేకానంద, బండారు లక్ష్మారెడ్డి కిమ్స్ ఆసుపత్రికి వచ్చారు.
రికవరీ కావాలని చెప్పి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది. డాక్టర్లతో కూడా మాట్లాడాం. ఆ దేవుడి దయ, సంతోషం. అబ్బాయి ఇప్పుడిప్పుడు కొంత కళ్ళు తెరుస్తా ఉన్నాడు, కొంత కాళ్ళు చేతులు కూడా ఆడిస్తా ఉన్నాడు. తన నొప్పిని కూడా ఏడుపు రూపంలో తన నొప్పిని కూడా కొంత చెప్పగలుగుతున్నాడంటే it is a good symptom, recovery అవుతున్నాడని అనిపిస్తా ఉంది. సరే, ఇది రాజకీయాలు మాట్లాడే సందర్భం కాకపోవచ్చు. అందరికీ తెలుసు ఏం జరుగుతుంది అనేది. రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు గమనిస్తున్నారు. ఏం జరిగినా రాష్ట్రానికి మంచి జరగాలి, భయభ్రాంతులతో కాదు, ప్రేమ అభిమానాల మధ్య జరగాలి. ఏదైనా రాష్ట్రం మంచి కోసం ఆలోచించాలి అందరూ. వారు తొందరగా రికవరీ కావాలని చెప్పి కేసీఆర్ గారి ఆదేశాలు.